ఉబర్, ర్యాపిడో, ఓలా వంటి యాప్ ఆధారిత బైక్ టాక్సీ సేవలకు Karnataka high court big shock ఇచ్చింది. రానున్న ఆరు నెలల పాటు ఈ కంపెనీలన్నీ తమ సేవలు నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. బైక్ టాక్సీ సేవలను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మోటార్ వెహికల్స్ యాక్ట్ కింద చేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మూడు నెలల సమయం ఇచ్చింది. ఇంతకీ హైకోర్టు ఆరు నెలలు ఎందుకు బ్యాన్ చేసిందంటే అనేక కారణాలున్నాయి. రైడ్ హెయిలింగ్ సేవల ఆపరేటర్లు మోటార్ వాహనాల చట్టాన్ని ఉల్లంఘించారని వ్యాఖ్యానించింది కర్ణాటక హైకోర్టు. కొందరు బైక్ టాక్సీ డ్రైవర్లు మహిళలతో అసభ్యంగా ప్రవర్తించారంటూ ఎన్నో ఫిర్యాదులు వచ్చాయని తెలిపింది. అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని పేర్కొంది. మరోవైపు బైక్ టాక్సీ సేవలను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మోటార్ వెహికల్స్ యాక్ట్ కిందకు చేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వానికి మూడు నెలల సమయం ఇచ్చింది హైకోర్టు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఆటోలకు మొదటి రెండు కిలోమీటర్లకు ముప్పై రూపాయలు, ఆ తర్వాత కిలోమీటర్కి పదిహేను రూపాయలు ఛార్జీ ఉండాలి. కానీ ఈ సంస్థలు కనీసం వంద రూపాయలు వసూలు చేస్తున్నాయని ఫిర్యాదులు రాగా రెండు వేల ఇరవై రెండులో ఆయా సంస్థల నేతృత్వంలో పనిచేస్తున్న ఆటో రిక్షాలపై ప్రభుత్వం నిషేధం విధించగా, తాజాగా బైక్ టాక్సీలపై కర్ణాటక హైకోర్టు నిషేధం విధించింది. మోటార్ వాహన చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని సెక్షన్ తొంభై మూడుని అనుసరించి కొత్త నిబంధనలను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే వరకు ఈ నిషేధం అమలులో ఉంటుంది. అప్పటి వరకు ఓలా, ఉబర్, ర్యాపిడో బైక్ సర్వీసులు రోడ్డుపై తిరగడానికి వీలులేదు. వైట్ నెంబర్ ప్లేట్ కలిగిన టూ వీలర్స్ కమర్షియల్ వినియోగానికి అనుమతి లేదు. కాబట్టి బైక్ టాక్సీలో చట్ట విరుద్ధం. అయితే దీనికి సరైన చట్టబద్ధత అవసరమని కోర్టు స్పష్టం చేసింది. ద్విచక్ర వాహనాలను రవాణా వాహనాలుగా గుర్తించడానికి కావాల్సిన అనుమతులను ఇచ్చేలా తాము రవాణా శాఖను ఆదేశించలేము. దీనికి సరైన చట్టం అవసరమని జస్టిస్ బిఎం శ్యామ్ ప్రసాద్ వెల్లడించారు. ఇక ఓలా, ఊబర్, ర్యాపిడో సేవలు నిలిపివేయడంతో నగరవాసులు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. దీంతో స్థానిక ఆటో డ్రైవర్లు నమ్మయాత్రి వంటి ప్రత్యామ్నాయ యాప్లను ప్రారంభించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.